Hi friends, welcome to my channel. కాలేజీలో ఒక్క రూములో జరిగిన యథార్థ కథను ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. హైదరాబాద్ సిటీకి దగ్గరగా ఉన్న ఒక పాత డిగ్రీ కాలేజీ గురించి చాలా వింతలు వినిపించేవి. ఆ కాలేజీని పంతొమ్మిది వందల అరవైలలో నిర్మించారు. కానీ ఆ కాలేజీ లైబ్రరీలో, ఒక లాబ్లో, అలాగే పాత హాస్టల్ బ్లాక్లో రాత్రిపూట జరిగే సంఘటనల గురించి విద్యార్థులు ఎప్పటినుంచో భయంతో చర్చించేవారు. కొత్తగా చేరిన విద్యార్థులు మొదట హాస్టల్కి వెళ్ళినప్పుడు సీనియర్లు వారిని హెచ్చరించేవారు. రాత్రి పన్నెండు గంటల తరువాత కారిడార్లో ఎవరు బయటకి రావద్దు, అక్కడ ఎవరో నడుస్తూ ఉంటారు అని చెప్పేవారు. మొదట ఇది రాగింగ్ కోసం సీనియర్లు చెబుతున్నట్టే అనిపించేది. కాని కొద్ది రోజుల తర్వాతే కొత్తవాళ్లు కూడా విచిత్రమైన సంఘటనలు చూడటం మొదలుపెట్టారు. ఒక రాత్రి ముగ్గురు ఫ్రెండ్స్ లైబ్రరీ దగ్గరగా వెళ్ళగా, తలుపు మూసి ఉన్నప్పటికీ లోపల ఎవరో పుస్తకాలు తిరగేస్తున్న శబ్దం విన్నారు. ధైర్యం చేసి తలుపు తెరిచి చూడగా, ఎవరూ లేరు. కానీ నేల మీద ఒక పాత డైరీ పడి ఉంది. ఆ డైరీలో "ఇంకా రక్తం కావాలి" అని ఎర్ర సిరాతో రాసి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక అమ్మాయి, సుజాత, లైబ్రరీలో చదువుకుంటూ ఉండగా అదృశ్యమైపోయిందని పాత రికార్డ్స్లో ఉంది. ఆమె శరీరం ఎప్పటికీ దొరకలేదు. అప్పటి నుంచి లైబ్రరీలో రాత్రిళ్ళు పుస్తకాలు వాటి అంతటా అవే కిందపడిపోవడం, కుర్చీలు కదలడం మొదలైంది. ఎవరు లోపలికి వెళ్ళినా గదిలో గాలి ఒక్కసారిగా చల్లబడిపోతుంది. సైన్స్ బ్లాక్ లోని పాత లాబ్ గురించి విద్యార్థులు చెప్పుకునే వింతలు ఇంకా భయంకరంగా ఉండేవి. రాత్రి సమయాల్లో ఆ లాబ్ తలుపు దగ్గర నిలబడి చూస్తే లోపల వెండి రంగు కాంతి వెలుగుతుంటుంది. కిటికీ దగ్గర ఒక తెల్ల దుస్తులు వేసుకున్న అమ్మాయి నీడ కదులుతుంటుంది. ఎవరు దగ్గరికి వెళితే ఆ కాంతి ఒక్కసారిగా మాయం అయిపోతుంది. ఒకసారి కొంతమంది విద్యార్థులు నిజం బయట పెట్టాలని నిశ్చయించారు. రాత్రి హాస్టల్ నుండి బయలుదేరి లైబ్రరీలోకి కెమెరా, టార్చ్లతో వెళ్లారు. లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికే తలుపు గట్టిగా మూసుకుపోయింది. కెమెరా రికార్డింగ్ ఆగిపోయింది. ఉదయం గార్డులు తలుపు తీసేసరికి ఆ విద్యార్థులు మూర్ఛపోయి కింద పడ్డారు. వాళ్ళు లేచిన తర్వాత చెప్పిన మాటలు మాత్రం మరింత భయపెట్టాయి. మేము పుస్తకాల మధ్యలో ఒక రక్తంతో తడిసిన అమ్మాయి కూర్చున్నట్టు చూశాం.
గది నెంబర్ బి పదమూడులో ఎవరూ ఎక్కువ రోజులు ఉండలేకపోయారు. అక్కడ నిద్రపోతున్న వాళ్లకు అర్ధరాత్రి ఎవరో గొంతు పిసుకుతున్నట్టుగా అనిపించేది. చాలా సార్లు విద్యార్థులు గది తలుపు లోపల నుంచి తాము మూసుకోకపోయినా, అది ఆటోమేటిక్గా లాక్ అయిపోయేది. కాలేజీ పాత రికార్డులు చెబుతున్న ఒక రహస్యం బయటపడింది. ఆ కాలేజీ నిర్మించడానికి ముందు అక్కడ ఒక పాత శ్మశానం ఉండేది. ఆ సమాధులను తొలగించకుండానే భవనం నిర్మించారని, అందుకే ఆ ఆత్మలు ఇంకా ప్రశాంతం కావడం లేదని చెప్పేవారు. ముఖ్యంగా సుజాత అనే విద్యార్థిని ఆ శ్మశానం దగ్గరే అదృశ్యమైందని అనుమానం. ఇప్పటికీ ఆ కాలేజీ రాత్రిపూట భయంకరంగా మారిపోతుంది. హాస్టల్ కారిడార్లలో అజ్ఞాత అడుగుల శబ్దాలు, లైబ్రరీలో కదిలే నీడలు, లాబ్లో వెలిగే వెండి కాంతి, ఇవన్నీ అక్కడి విద్యార్థులు అనుభవించే మిస్టరీలు. కానీ, అసలు సత్యం మాత్రం ఇంకా ఎవరికీ తెలియదు.